పూల షాప్లో దొరికే ఇలాంటి పూలదండలు ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. ఈ వీడియోలోనైతే నేను lily flowers and roses use చేసి ఈ ఈ పూలదండనైతే చేస్తున్నాను. ఫస్ట్ అయితే లిల్లీ ఫ్లవర్స్ అనేవి మనము ఫైవ్ సైడ్స్ కానీ సిక్స్ సైడ్స్ కానీ రౌండ్గా ఇలా రౌండ్గా సిక్స్ are five sides ఇలా ఫ్లవర్స్ అన్నీ కనిపించేటట్టు మనమైతే కుచ్చేసుకోవాలన్నమాట. సో that అన్ని సైడ్స్ ఫ్లవర్స్ కనిపిస్తాయి అండ్ అలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట దండ. సో పెట్టుకునేటప్పుడే ఒక ఫైవ్ are six sides ఇలా లైన్గా వచ్చేటట్టు పెట్టేసుకోండి. అండ్ కింద ఒక నాట్ వేసేసుకుంటే ఆ పూలు అనేవి అటు ఇటు జరగకుండా ఉంటాయి. సో కింద ఒక ముడి వేసేసుకొని ఇవి లైన్గా కుచ్చేసేయండి. అండ్ ఇవి కొంచెం దూరం దూరం కుచ్చితే అంత బాగుండదు, దగ్గరకు అయితేనే సూపర్గా కనిపిస్తాయి. దూరం దూరం అయితే అటు ఇటు ఊగుతూ ఉంటాయి అన్నమాట. సో దగ్గరికి ఇలా కుచ్చేసుకోండి. ఇప్పుడైతే లిల్లీ ఫ్లవర్స్ కొన్ని కుచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఇలా టైట్గా చేసుకోవాలి, దగ్గరికి చేసుకుంటేనే మనకు బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే నెక్స్ట్ మనం రోజ్ ఫ్లవర్స్ తీసుకుంటున్నాం. నేనైతే ఫోర్ తీసుకుంటున్నాను. ఫోర్ కూడా ఈక్వల్ సైజెస్లో ఉండేటట్టు తీసుకోవాలి. ఒకటి పెద్దగా చిన్నగా ఉంటే మన పూలదండ అనేది కొంచెం క్రాస్ అవుతుంది అనమాట. మన పూలదండ రౌండ్గా కనిపించదు, కొంచెం క్రాస్గా కనిపిస్తుంది. సో బెటర్ ఫోర్ అనేవి ఈక్వల్ సైజెస్లో తీసేసుకోండి. అండ్ రోజెస్ అనేవి కొంచెం గట్టి కాడలు అండ్ పెటల్స్ అనేవి గట్టిగా ఉంటాయి కదా, ఇలాంటివి తీసుకోండి. ఇవి రెడ్ కలర్వి. పింక్ కలర్ రోజెస్ కూడా ఉంటాయి, బట్ పెటల్స్ అయితే చాలా ఈజీగా ఊడిపోతాయి, మనము కుచ్చేటప్పుడే ఊడిపోతాయి. అలాంటి రోజెస్ కానీ పెటల్స్ ఏవైతే ఈజీగా పోతూ ఉంటాయో అలాంటి ఫ్లవర్స్ మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మనం ఇలా కుచ్చి కిందికి అనే లోపే అవి పెటల్స్ అన్నీ పోతాయి. సో లుక్ వైజ్ అదంతా పోతుంది. మనం కష్టపడి కుచ్చినా కూడా మనము తీసి వేసేలోపు అంతా పోతూ ఉంటుంది, అంత లుక్ పోతుందన్నమాట. సో ఇలా గట్టిగా ఉండే పెటల్స్ తీసుకోండి. నేను మోస్ట్లీ అయితే చామంతి పూల్ని సజెస్ట్ చేస్తానన్నమాట. అవి చాలా చాలా ఈజీగా మనం కుచ్చేసుకోవచ్చు. నేను combination wise white and yellow బాగుండదని తీసుకున్నాను. మీరు కనుక తీసుకుంటే తీసుకోండి, అది కొంచెం సింపుల్ అవుతుంది అనమాట. రోజెస్ అనేవి పెటల్స్ ఈ గట్టివి తీసుకున్నా కూడా కొంచెం ఊడిపోతూ ఉంటాయన్నమాట. సో అందుకని మీకు కొంచెం ఈజీగా కావాలి అనుకుంటే చామంతి పూలు యూజ్ చేసుకోవచ్చు. కొంచెం వేరియేషన్ చూపించాలి వైట్ లిల్లీకి అండ్ చామంతి పూలకు అనుకుంటే గ్రీన్ కలర్ లీవ్స్ ఉంటాయి కదా, అండ్ దవనం అంటారు, దవనం కూడా తెచ్చుకొని అది పెట్టి ఆ తర్వాత చామంతి పూలు పెట్టేసుకోండి. అంటే లిల్లీ పూల తర్వాత దవనం పెట్టి ఆ తర్వాత చామంతి పూలు పెట్టుకోండి. అట్లా కూడా లుక్ బాగుంటుంది. బయట జనరల్గా పూల షాప్స్లో అయితే చామంతి పూలు కానీ ఇలాంటివి యూజ్ చేస్తే వాళ్ళు దవనం పెడతారు. సో మీరు అలా ట్రై చేసుకోవచ్చు. దవనం అవైలబుల్గా లేదు అనుకుంటే మనం ఇంటి ముందు ఏమైనా చెట్లు ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉన్నవి, అవైనా పెట్టి ట్రై చేయండి. సో నెక్స్ట్ టైం నాకు ఎప్పుడైనా ఇంకొకటి పూలదండ చేయడం అయితే అప్పుడు అలా పెట్టి కూడా చూపిస్తాను. అలా కూడా చేసి ట్రై చేసి మీకు చూపిస్తాను. మీకు నచ్చితే మీరు చేసేసుకోవచ్చు. నేను ఒకసారి అలా ట్రై చేస్తాను. సో ఒక రో అయితే రోజెస్ కుచ్చిన తర్వాత మళ్ళీ చా ఈ లిల్లీ ఫ్లవర్స్ అయితే కుచ్చుతున్నాను అనమాట. సో ఈక్వల్ సైజ్ రాడా రావాలి, పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు కౌంట్ చేయండి. లిల్లీ ఫ్లవర్స్ అనేవి కౌంట్ చేస్తూ చేస్తే పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను కానీ కౌంట్ చేయట్లేదు. జనరల్గా ఎంత సైజు ఇవి ఉన్నాయి అంత సైజు అవి ఉన్నాయని చూస్తూ చేస్తున్నాను. సో ఇలానైనా చేసుకోండి, లేకపోతే అలాగైనా చేయండి. సో ఇలా చూస్తూ అయితే మళ్ళీ నేను రోజ్ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్ సైజులో ఉన్నవి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా పర్ఫెక్ట్గా రావడానికి. సో ఇలానైతే మిగతా అంతా కూడా ఇలాగే కుచ్చేసుకోవాలి. సో చూసారు కదా, అలానే ఈ పూలదండ అనేది ఇలా కుచ్చేసాను అనమాట. సో మిడిల్ పార్ట్ అయితే తీసేసుకొని అక్కడ కొంచెం చిన్నగా ఇలా ఊగులాడేలాగా చేస్తున్నాను. బయట అయితే లైక్ వైట్ పూసలు యూజ్ చేసి ఇలా కిందికి వచ్చేటట్టు చేస్తారు. రోజెస్ కిందికి వచ్చి అండ్ పూసలు వస్తాయి అనమాట. నేను పూసలు యూజ్ చేయట్లేదు, వీటితోనే lily flowers and roses use చేసే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక రోజ్ కిందికి పెట్టేసి నాడ్ వేసేసి రోజ్ ఫ్లవర్ కుచ్చేసి ఆ తర్వాత ఫోర్ రోజెస్ ఇప్పుడు మనం ఎలాగైతే కుచ్చామో అలాగే కుచ్చేసి దాని పైనుంచి ఇంకా లిల్లీ ఫ్లవర్స్ కొన్ని కుచ్చేసి దానికి టై చేసేస్తాను అనమాట. సో అంటే ఇవే యూజ్ చేసాం కాబట్టి మళ్ళీ కూడా కింద కూడా ఇవే యూజ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. నాకు ఇలా నచ్చుతుంది అని ఇలా చేసుకున్నాను. మీకు నచ్చితే కొన్ని పూసలు తెచ్చేసుకొని కింద చేసేసుకోండి.
సో చూస్తున్నారు కదా, నేను ఈక్వల్ సైజులో చెప్పాను కదా. సో చూస్తున్నారు కదా, రౌండ్గా భలే వచ్చింది పూలదండ, చూడ్డానికి చాలా బాగుంది. అండ్ మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో మనం చేసిన వాటితో డెకరేషన్ చేసుకుంటే ఆ ఫీల్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా. నాకు అలాంటి ఫీలింగ్ చాలా నచ్చుతుంది, అందుకని ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే ఫైనల్గా పూలదండ రెడీ అవుతుంది. సో ఎలా ఉంది అనేది ఓవరాల్గా చూపిస్తాను. అండ్ మీకు ఎలా అనిపించింది పూలదండ, నచ్చిందా నచ్చలేదా, ఇంకేమైనా సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చేస్తుంటాను, మీరు చూస్తుండండి. అండ్ పెట్టిన వెంటనే వీడియోస్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో, ఇంకొక మంచి కంటెంట్తో మీ అందరినీ కలుస్తాను. Thanks for watching this video. Meet you again. Bye bye.